హాయ్ అండి, నేను మీ ధనంజయ్. Neti prapancham. మనం పుట్టేటప్పుడు మన అమ్మ నాన్నలు ఏం మెడిసిన్ కూడా వాడలేదు. మన కడుపులో ఉండేటప్పుడు మన అమ్మ ఒక్క ట్యాబ్లెట్ కూడా వాడలేదు. కానీ ఇప్పుడు జనరేషన్ ప్రాబ్లము లేకపోతే మనం తీసుకున్న ఆహార పదార్థాల ప్రాబ్లం వలన ఫస్ట్ మంత్ ప్రెగ్నెంట్ అయిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం తప్పలేదు. మరి ఈ విషయాలన్నీ నేను తెలుసుకోవడానికి గైనకాలజిస్ట్ శ్రీమతి జ్యోత్స్న మేడం గారితో మన Neti prapancham ఈరోజు ఫేస్ టు ఫేస్. మేడం గారు నమస్తే అండి.
నమస్తే.
మేడం గారు, మనం కడుపులో పడేటప్పుడు మన అమ్మ ఒక ట్యాబ్లెట్స్ కూడా మింగలే అప్పుడు. కానీ ఇప్పుడు 1 మంత్ అవుతుందో లేదో మీ చుట్టూ తిరుగుతున్నారు తల్లులు. దీని ప్రాబ్లమ్స్ ఏంటంటారు?
యాక్చువల్‌గా పాతకాలంలో కూడా ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఏంటి వచ్చింది అంటే జనాల్లోని ఫుడ్ హ్యాబిట్స్ అనేవి చాలా మారిపోయినాయి. అప్పటికి ఇప్పటికి. మనం తినే ఆహారంలో గానీ, ఆడపిల్ల చిన్నప్పటి నుంచి పెద్ద మనిషి అయినప్పటి నుంచి 11, 12 సంవత్సరాల నుంచి ఏదో ఒక టాబ్లెట్ పీరియడ్ సరిగ్గా రాకపోవడం వల్ల, లేకపోతే నెల నెల పీరియడ్స్ అవ్వడం వల్ల, లేదంటే ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం వల్ల, కంటిన్యూయస్‌గా 20, 25 డేస్ బ్లీడింగ్ అయ్యి, అలాగ రక్తం తగ్గిపోవడం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ చిన్నప్పటి నుంచి ఫేస్ చేస్తున్నారు. ఇది ఓన్లీ మ్యారేజ్ అయిన తర్వాతే కాదు. దానికి మేజర్ కాజ్ ఏంటి అంటే మన భోజనంలో మార్పులు, అలవాట్లలో మార్పులు, మన పిల్లలు చదువుకునే స్కూల్లో చేంజెస్. ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీ అంటే అసలు ఏమీ ఉండట్లేదు. ఆడపిల్లలకి, మగపిల్లలు ఏ పిల్లలైనా సరే. ఇప్పుడు మనం పంపిస్తున్నాము స్కూల్లో, పిల్లలు ఎంతసేపు ఆడుకుంటున్నారు? హార్డ్‌లీ రోజుకి ఒక్క గేమ్స్ పీరియడ్ కూడా ఉండట్లేదు. కానీ చాలా స్కూల్స్‌లో అసలు గ్రౌండ్సే ఉండట్లేదు. అసలు ప్లే గ్రౌండ్ లేని స్కూల్స్ చాలా స్కూల్స్ ఉంటున్నాయి.
ఉన్నాయి.
సో, దీని కారణంగా మళ్ళీ సెల్ ఫోన్స్ అని, తర్వాత సోషల్ మీడియా అని ఇవన్నీ వచ్చిన కారణంగా పిల్లలు కూర్చోవడానికి బాగా అలవాటైపోతున్నారు. పూర్తిగా ఫిజికల్ యాక్టివిటీ ఇప్పుడు ఈ చిన్నప్పుడు మనం ఎన్ని గేమ్స్ ఆడుకునేవాళ్ళం. మనకి గేమ్ నేర్చుకోవాలంటే బయటకెళ్ళి ఏదో ఒకటి ఆడుకొని వచ్చేసేవాళ్ళం. పలానా ఇది గేమ్ నేర్చుకోవాలి, కోచింగ్‌కెళ్ళాలి అలాంటివేమీ ఉండేది కాదు. ఇప్పుడు పిల్లలకి చాలా మట్టుకి గేమ్స్ ఏమీ రావట్లేదు. అసలు ఆడడం కూడా ఎట్లాగో తెలియట్లేదు. సో, అలాగా అలాగ అలా వెయిట్ పుట్ ఆన్ అవ్వడం, యాక్టివిటీ లేకపోవడం, ఆట లేకపోవడం వల్ల చాలా హార్మోనల్ ప్రొఫైల్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. పిల్లల తాలూకా బాడీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సైకలాజికల్‌గా ఎఫెక్ట్ పడుతుంది. దానివల్ల రకరకాల చేంజెస్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు చూస్తే పాతకాలంలో 12, 13 సంవత్సరాలకి పెద్ద మనిషి అయ్యే పిల్లలు ఇప్పుడు 10 సంవత్సరాలు నిండగానే చాలామంది పెద్ద మనిషి అయిపోతున్నారు.
దానికి కారణం ఏంటంటారండి?
ఫుడ్ హ్యాబిట్స్‌లో చేంజెస్ వల్లే. హార్మోన్ ఇంబాలెన్సెస్ వల్లే.
హ్మ్.
హై క్యాలరీ డైట్ తింటున్నాము.
హ్మ్.
దానివల్ల ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది.
హ్మ్.
దానివల్ల ఎర్లీగా హార్మోన్స్ అనేవి మెచ్యూర్ అయ్యి ఎర్లీగా మెనార్కే వచ్చేస్తుంది.
హ్మ్.
సో, దీనివల్ల వెయిట్ మేనేజ్మెంట్ ఇష్యూ లేక, ఆడుకోవడం లేక, స్ట్రెస్, సైకలాజికల్‌గా ఎక్కువ స్ట్రెస్, చిన్నప్పటి నుంచే చదువు అనేసి, స్కూల్స్ అనేసి, ట్యూషన్ అనేసి.
హ్మ్.
నా దగ్గర చాలామంది పిల్లలు పొద్దున్న 6కి వెళ్తే ట్యూషన్‌కి, మళ్ళీ 8 గంటలకి ఇంటికొచ్చి ఏదో టిఫిన్ చేసి, మళ్ళీ స్కూల్‌కెళ్ళి, మళ్ళీ సాయంత్రం 4ంటికో, 5ంటికో వచ్చి, మళ్ళీ ట్యూషన్‌కి వెళ్ళి, మళ్ళీ రాత్రి ఏ 7ంటికో, 8ంటికో మళ్ళీ ఇంటికొస్తున్నారు.
ఇంటికో
ఇంక వాళ్ళకి ఎక్కడిది టైము?
హ్మ్.
కనీసం ఏదో ఒక బయట మనుషులతో మాట్లాడడానికి కూడా వాళ్ళకి టైం ఉండటం.
వాళ్ళకి టైం ఉండడం లేదు.
రోజంతా ఇంకా వాళ్ళు ఆ స్కూల్ చుట్టూ, పుస్తకాల చుట్టూ, దాని చుట్టే తిరుగుతున్నారు. సో, అన్ని రకాలుగా ఒక్క స్కూల్స్ అనే కాదు, పేరెంట్స్‌గా కూడా మనం ఎక్కువగా పిల్లల్ని ఎంకరేజ్ చేయలేకపోతున్నాం.
హ్మ్.
మనం కూడా బిజీ అయిపోతున్నాం మన లైఫ్ స్కెడ్యూల్‌లో. సో, మనం కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయలేకపోతున్నాం. రోజు తీసుకెళ్ళడం, ఆడించడం. సో, యాస్ ఎ రిజల్ట్ ఏమవుతుందంటే చిన్న పిల్లల నుంచి ఇప్పుడు 40 ఏళ్ళు, 45 ఏళ్ళు వాళ్ళకు కూడా ఆడవాళ్ళకి పీసీఓడీ ప్రాబ్లమ్ అనేది చాలా కామన్‌గా ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనం 10 మంది ఆడవాళ్ళని తీసుకుంటే ఆరుగురికి పీసీఓడీ ఉంటుంది.
ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ బట్టి గర్భిణీ అయ్యే టైంలో సమస్యలు ఏమైనా మొదలవుతాయండి?
సమస్యలు గ్యారంటీగా మొదలవుతాయి. సో, PCOD ఉండడం వల్ల, రెగ్యులర్‌గా పీరియడ్స్ రాకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ రావడంలోని డిలేడ్‌గా రావడం.
PCOD problem. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సైకిల్ అవ్వట్లేదు.
హ్మ్.
పీరియడ్ అయ్యే సైకిల్ నెల నెల రాకపోవడం వల్ల, ఓవ్యులేషన్ నెల నెల జరగకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ లేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మనం చూసుకుంటే పెళ్ళైన 1 ఇయర్స్, 2 ఇయర్స్‌లోనే ఈజీగా కన్సీవ్ అయిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అలాగా ఏజ్ గ్యాప్ అనేది పెరిగిపోతుంది.
హ్మ్.
పెళ్లి చేసుకునే ఏజ్ పెరుగుతుంది. ప్రెగ్నెన్సీ వచ్చే ఏజ్ కూడా పెరుగుతుంది. సో, దీనివల్ల ఇన్ఫర్టిలిటీ కేసెస్ అనేవి చాలా పెరిగిపోతున్నాయి. అంటే పిల్లలు లేక మందులు వాడుకునే వాళ్ళు సంఖ్య బాగా పెరిగిపోతుంది, ఈ అవేర్‌నెస్ లేకనే.
పెరిగిపోతుంది. హ్మ్.
సో, చిన్నప్పటి నుంచే నేనేం సజెస్ట్ చేస్తానంటే, చిన్నప్పటి నుంచే పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ అని, హెల్తీగా తినడం అనేసి, ఫ్రూట్స్ తినడము, రా సాలెడ్స్ తినడము, హెల్తీ ఫుడ్ తినడము, జంక్ తగ్గించుకోవడము.
హ్మ్. హ్మ్.
అది చిన్నప్పటి నుంచే మన హ్యాబిట్ లాగా.
హ్మ్. ఈ నాన్ వెజ్ ఎక్కువ తిన్నా కూడా ప్రాబ్లమే కదండీ!
నాన్ వెజిటేరియన్ కూడా కొంచెం సమ్ పార్ట్ ఆఫ్ ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్.
అంటే నాన్ వెజ్ తినకూడదా అనంటే తినకూడదని కాదు.
హ్మ్.
సో, అప్పట్లో మనం తినే ఆహారంకి, ఇప్పుడు మనం తినే ఆహారంకి మనం కంపేర్ చేసుకుంటే, వారంలో లేదంటే 10 రోజుల్లో, 15 రోజుల్లో ఒక సమోసా తినాలంటే మనకి చాలా కష్టం.
తిన్న ఆహారం కష్టం.
ఒక రోజు చికెన్ బిర్యానీ బయటకెళ్ళి రెస్టారెంట్‌కెళ్ళి తినాలంటే చాలా కష్టం. అదే ఇప్పుడు అవైలబిలిటీ ఎంతుంది? ఇప్పుడు మనం ఆర్డర్ చేస్తే ఫోన్‌లో మనకి ఇంటికి చికెన్ బిర్యానీ వస్తుంది.
ఇంటికి వచ్చేసి.
ఆర్డర్ చేస్తే 1, 2 సమోసాలు వచ్చేస్తున్నాయి. సో, ఫుడ్ అవైలబిలిటీ కూడా పెరిగింది. దాని మీద అవేర్‌నెస్ తగ్గింది. సో, అందుకని భోజనంలో మార్పుల వల్ల మేజర్‌గా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుస్తున్నాయి.
నెక్స్ట్ ఎక్సర్సైజ్ లేక.
ఎక్సర్సైజ్ లేక, ఫిజికల్ యాక్టివిటీ లేక. రెండోదేంటి, ప్రెగ్నెన్సీ వచ్చినప్పటికి వాళ్ళు ఆల్రెడీ ఒక సైకిల్ ఆఫ్ ఎనీమియా, పీరియడ్స్ అటు ఇటు రావడం వల్ల, సరిగ్గా రక్తహీనత, బలం లేకపోవడం, స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల, సో స్టార్టింగ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ నుంచి రికరెంట్ అబార్షన్స్ చూస్తున్నాము. మల్టిపుల్ అబార్షన్స్ అవుతున్నాయి. తర్వాత ప్రెగ్నెన్సీ రావడం లేట్ అవుతుంది. దీని కారణంగా ఈ మందులు వాడడం అనే కాన్సెప్ట్ పెరుగుతుంది.
తప్పు. మేడం గారు, ఇంకో చిన్న డౌట్. చాలామంది ఇప్పుడు వాళ్ళు తెలియక తప్పు చేస్తున్నారా, తెలిసి చేస్తున్నారా, అజ్ఞానంతో చేస్తున్నారా అయితే నాకు తెలియడం లేదు. కానీ అమ్మాయికి 20, అబ్బాయికి 40, ఎంత గ్యాప్లో అంటే వీళ్ళిద్దరికీ ఉన్న వేరియేషన్ 20 ఇయర్స్ వేరియేషన్లో మ్యారేజ్ చేసుకుంటున్నారు. మీరు ఫ్యూచర్లో సైకాలజికల్గా లేక మెడిసిన్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా?
సో దీనిలో కొన్ని ఇష్యూస్ నేను ఇక్కడ అబ్జర్వ్ చేసినవి ఏంటంటే, ఆడపిల్లకి మేనరికం పెళ్ళిళ్ళు చేస్తారు. సో మదర్ వాళ్ళ బ్రదర్కి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తారు, అవునా కాదు? సో ఈ తిన కూతురు ఎంత, 16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, లేకపోతే 17 సంవత్సరాలు ఎంతో వయసు. వాళ్ళ తమ్ముడికి 35, 36, nearing 40 age. So age gap వల్ల ఇక్కడ ఏమవుతుందంటే, అమ్మాయి ఏమో పూర్తిగా మెచ్యూర్ అయ్యి మ్యారేజ్ అయిన స్టేజ్కి రాలేదు.
రావు.
అబ్బాయి ఆల్రెడీ సెటిల్ అయిపోయి తన ధోరణిలో తను ఉన్నాడు. సో వీళ్ళిద్దరికీ ఫిక్స్ అయ్యి సైకలాజికల్గా ఈ అమ్మాయి ఇంకా చిన్న అమ్మాయి, ఆ అబ్బాయి ఆల్రెడీ వేరే స్టేజ్ ఆఫ్ లైఫ్కి వెళ్ళిపోయాడు. సో సైకలాజికల్గా కూడా వాళ్ళిద్దరూ జెల్ అవ్వడానికి ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయిది ఇంకా మైండ్ మెచ్యూర్ అవ్వలేదు, ఇంకా తిరిగే వయసు, బయటకు వెళ్దాము, తిరుగుదాము, చూస్తాము, ఇలాంటి ఏజ్ ఉన్న అమ్మాయిని ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసినప్పుడు గైనకలాజికల్గా ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే, ఇంటిలో పెళ్ళయిన మరి నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అయిపోతుంది, నీకు ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు, ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు, ఇంకా పక్కింటి వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు అడుగుతున్నారు, ఇంట్లో అమ్మమ్మలు, తాతయ్యలు, పిన్నిలు అందరూ ఇంకా ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు.
మైండ్ మెచ్యూర్ అవ్వలేదు.
దో ఈ అమ్మాయిని ఎవరు పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే ఈ అమ్మాయి ఇంకా పూర్తిగా మెచ్యూర్ అవ్వలేదు, తన బాడీ ప్రెగ్నెన్సీకి రెడీ అవ్వలేదు, తన బాడీ ఇంకా సైకలాజికల్గా ఓవులేషన్కి, మ్యారేజ్కి అడ్జస్ట్ అవ్వడానికి తనకి ఇంకా టైం లేదు.
మెచ్యూర్ అవ్వలేదు.
కానీ ఇక్కడ ఆ అబ్బాయి ఏజ్ పెరిగిపోతుందని వాళ్ళ భయం.
భయం.
సో, అబ్బాయికి 35, 36, 37 అయిపోతున్నాయి. పిల్లలు లేకపోతే ఎట్లా?
ఎట్లా?
సో, ఈ ఏజ్ గ్యాప్ వల్ల అమ్మాయి బాగా సఫర్ అవ్వాల్సొస్తుంది. సో, ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా గానీ అంత చిన్న వయసులో ఒక బేబీని చూసుకునే బాధ్యత ఆ అమ్మాయికిస్తే, ఆ అమ్మాయి ఎంతవరకు ఆ బేబీని ఈ ప్రెజెంట్ కరెంట్ స్టాండర్డ్స్ ఇంత పరిగెట్టే ప్రపంచంలో 15, 16 సంవత్సరాల పాప ఎలా చూసుకోగలదు? టెక్నాలజీ పెరుగుతుంది. దాని తర్వాత నీడ్స్ పెరుగుతున్నాయి. పిల్లల తాలూకా ఎడ్యుకేషన్ పెరుగుతుంది. తినకే పూర్తిగా చదవలేదు. తనకే పూర్తిగా డిగ్రీ కంప్లీట్ చేయలేదు. ఈ బేబీని కూడా నీడ్స్ సాటిస్ఫై చేయాలి. ఆ బేబీని ఒక ఇప్పుడు ఈ కాలంలో ఒక బేబీని పెంచాలంటే ఓన్లీ ఒక ఏమంటారు, ఊరికే పాలు పెట్టేసి, అన్నం పెట్టేసి పెంచేసే ఏజ్ కాదిది.
కాదు ఇది.
సో, అన్ని గ్లోబల్‌గా నాలెడ్జ్ ఉండాలి. ఎలాంటి జ్వరాలొస్తున్నాయి? ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? ఏది జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి అవేర్‌నెస్ కావాలి? అది ఇప్పుడు ఆడపిల్లల్లో పూర్తిగా ఉండట్లేదు. ఈ అబ్బాయి ఆల్రెడీ ఒక సైకిల్‌లో సెట్ అయిపోయి ఒక ఫీల్డ్‌లో సెటిల్ అయిపోయి, ఆ అబ్బాయి ధోరణిలో ఆ అబ్బాయి ఎళ్తూ ఉంటాడు. కానీ ఈ అమ్మాయి బాగా వెనకబడిపోయి ఉంటుంది. దానివల్ల వీళ్ళిద్దరికీ బాగా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది.
తెలుసు. ఓకే, thank you madam, మీరు మాకు టైం ఇచ్చినందుకు. విన్నారు కదా మేడం గారి మాటలు. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.